ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం ఈ రాశి వారికి మేషరాశి ఫలితాలు.
నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పవు.
ఇతరులకు హామీ సంతకాలు పెట్టకుండా ఉంటే మంచిది. స్త్రీ సుఖం, పడక సుఖం, ఆహ్లాదకరమైన భోజనం ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు లాభదాయకమే.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృషభ రాశి ఫలితాలు. దూర ప్రాంతం నుండి వచ్చిన ఒక శుభవార్త మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను ఎంతగానో సంతోషపరుస్తుంది. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. గృహ నిర్మాణ కార్మికులకు అవకాశాలు చేజారిపోతాయి.
శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
మిథున రాశి ఫలితాలు. కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. మీరు ఊహించిన సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. రెట్టింపు లాభాలు కూడా ఉంటాయి. శత్రువులు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. కుటుంబంలో ఊహించని సమస్యలు వచ్చి ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆకస్మిక ధనయోగ సూచనలు ఉన్నాయి. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు. ప్రభుత్వ సన్మానం జరిగే పరిస్థితిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. శత్రువులు ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. నూతన గృహం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు. మీ బంధుమిత్రుల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి. గృహం నిర్మించాలనుకునే వారికి అవకాశాలు చేజారిపోతాయి. నూతన వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు కొత్త కొత్త ఆలోచనలతో ధనాన్ని సంపాదించగలుగుతారు. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
తులారాశి ఫలితాలు.
ఎప్పటి నుండో తీరని పాత రుణాలు ఈ సమయంలో తీరుతాయి. మీ మానసిక ధైర్యం పెరుగుతుంది. అన్ని రంగాల వారికి లాభదాయకమే. అన్ని రంగాల వారికి ధనాదాయం అధికంగా ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు.
కీలక నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహంలో శుభకార్య సూచన, అధిక ధనలాభం ఉంటుంది. కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనస్సు రాశి ఫలితాలు.
స్త్రీల ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. దూర ప్రాంత బంధువుల నుండి ఒక శుభవార్త వింటారు. శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు.
సంతానం లేని వారికి సంతాన యోగం. అన్ని రంగాల వారికి వాహన ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆకస్మిక ధనయోగ సూచన, ఆరోగ్యాభివృద్ధి ఉంటుంది. శరీర అనారోగ్య సూచన, ఉదర సంబంధ బాధలు ఉంటాయి.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు.
కీలక నిర్ణయాలు ఆలోచించి తీసుకుంటే బాగుంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. మీ ఆదాయానికి లోటు ఉండదు. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు. స్త్రీలతో అకారణ తగాదాలు, గొడవలు వచ్చే విధంగా ఉంటుంది.
శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు.
సంతానం లేని వారికి సంతాన యోగం. స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్త్రీల ద్వారా అనుకూలతలు పెరుగుతాయి. పాత మిత్రులను కలుసుకుంటారు. మీ ఆదాయానికి లోటు ఉండదు.
శ్రీ దుర్గా అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.